Hi friends, welcome to my YouTube channel Hanshu-Family. నేను ఈరోజు ఒక అప్డేట్తో ముందుకు వచ్చాను. నాకు జరిగింది, బట్ వెరీ సాడ్. నా యూట్యూబ్ మానిటైజేషన్ అయితే ఆగిపోయింది. రీజన్ ఏంటి అంటే, నేను డైరెక్ట్గా సుత్తి చెప్పకుండా డైరెక్ట్ పాయింట్ చెప్తాను. రీజన్ ఏంటంటే రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పారు. రీయూజ్డ్ కంటెంట్ అంటే మామూలుగా ఇప్పుడు చాలామంది, ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కామెడీ వీడియోస్ పెట్టాము. తర్వాత కొన్ని రోజులకి లిరిక్స్, సాంగ్స్ లిరిక్స్ దాంట్లోకి స్విచ్ అయినాను కదా. అదైనా కానీ ఇదైనా కానీ మొత్తం రీయూజ్డ్ కంటెంట్ అన్నారు. ఎందుకలా అన్నారంటే ఆ కంటెంట్ అనేది మనం క్రియేట్ చేయలేదు కదా. సో అంటే అప్పుడు కామెడీ వీడియోస్ చేసినప్పుడు నేను వేరే వాళ్ళ వాయిస్ నేను యూజ్ చేశాను. ఇప్పుడు లిరిక్స్లో సొంతంగా నేనైతే పాట పాడింది కాదు కదా, వేరే సినిమా నుంచి ఒక క్లిప్, అది ఆడియో ఈవెన్ లిరిక్స్ ఇమేజ్ నేను పెట్టిన, గూగుల్లో నుంచి నేను పెట్టిన సాంగ్ అనేది సినిమా నుంచినే కదా. ఫీడ్బ్యాక్ అయితే రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. ఓకే, రీయూజ్డ్ కంటెంట్ ఏంది అని ఓపెన్ చేస్తే దాంట్లో ఉంది, మీరు వేరే వాళ్ళ క్లిప్స్ అవ వేరే వాళ్ళ వాయిస్ కామెడీ వీడియోస్లో, మ్యూజిక్లో అయితే అది ఒక సినిమా మ్యూజిక్ దాన్ని యూజ్ చేసాం, ఇది మీ ఒరిజినల్ కంటెంట్ కాదు, సో మేము రీయూజ్డ్ కంటెంట్ కింద క్యాలిక్యులేట్ చేసాము అన్నారు. నాకైతే చాలా బాధ అయింది. ఈవెన్ నెక్స్ట్ సెప్టెంబర్కి వన్ ఇయర్ అవుతుంది యూట్యూబ్ ఛానల్ పెట్టి. చూ అయినా నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఉండేదాంతో మానిటైజేషన్ కాలేదు. లాస్ట్ ఒక త్రీ మంత్స్ ముందు నుంచి, త్రీ మంత్స్ ఇంకా నెక్స్ట్ మే నైన్త్ నుంచి నా వ్యూస్ కౌంట్ చేసిండేది. నెక్స్ట్ ఆగస్ట్ నైన్త్కి త్రీ మంత్స్ కంప్లీట్ అవుతుంది ఈ మానిటైజేషన్ ఎలిజిబుల్. ఒక్క త్రీ మంత్స్లో థర్టీ ల్యాక్స్ వ్యూస్ వస్తే షార్ట్స్ షార్ట్స్ దానికి ఎలిజిబుల్ కదా, షార్ట్స్ మానిటైజేషన్కి. ఓకే, అప్లై చేసాం. మానిటైజేషన్ డేట్ దా అంటే నేను అనుకున్న డేట్ కన్నా ముందే థర్టీ ల్యాక్స్ అయ్యాయి. ఓకే, హ్యాపీ అని అప్లై చేశాను. బట్ పొద్దున్న అప్లై చేశాను, థర్టీ ల్యాక్స్ అయ్యింది. ఓకే, ఇంకా అప్లై చేసే బటన్ ఇంకా ఎనేబుల్ కాలేదు. ఓకే, అవుతుందని వెయిట్ చేసాం. ఆ నైట్లోనే మెయిల్ వచ్చింది, యూట్యూబ్ మానిటైజేషన్కి మీరు ఎలిజిబుల్, ఇంకా అప్లై చేసుకోండి అనేసి. ఓకే, I'm happy feel అయ్యాను. నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగే మా ఆయన నేను ఇద్దరం అప్లై చేసాము. ఇంకా మళ్ళీ ఆ రోజు అప్లై చేసిన నైట్కంతా మెయిల్ వచ్చింది రిజెక్టెడ్ అని. రీజన్ చూస్తే ఇది. నాకైతే చాలా బాధ వేసింది. ఇంకా వాళ్ళు, నేను మీకు కొన్ని పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. అంటే వాళ్ళు ఏమేమి మెన్షన్ చేశారు, ఎలాంటివి చేయకూడదు నెక్స్ట్ అంటే నేను ఫిఫ్టీ July fifteenth updates అని కొత్తగా యూట్యూబ్ అప్డేట్స్ అని వచ్చాయి కదా, అప్పటి నుంచి నేను అనుకుంటున్నాను మేబీ ఈ మ్యూజిక్లో ఇలా ఇస్తే కాదు, కుదరదు, మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ కాదు అలా అనుకున్నాను. ఇంకా కొంతమంది ఏఐ వీడియోస్ వల్ల ఈ అప్డేట్ ఇలా వచ్చింది అంట అన్నారు కదా! ఓకే. వా ఏఐ వాళ్ళకేనేమో మాకే ఇలా లిరిక్స్ యూజ్ చేసే వాళ్ళకి, సాంగ్స్ సౌండ్, మ్యూజిక్, కామెడీ వీడియోలకి వేరే వాళ్ళ సౌండ్ యూజ్ చేసే వాళ్ళకి, వీళ్ళకి కాదనుకున్నాను. బట్ <chuckles> బ్యాడ్ లక్ నాకు కూడా అయింది. వాళ్ళు కొన్ని పాయింట్స్ చెప్పారు. అంటే ఇలా చెయ్యకూడదు అని. ఏందంటే నా ఛానెల్‌లో నేనొక రాశి శ్రీకాంత్ అని ఒక వాళ్ళది, అదేం నేనేం అక్కడికెళ్ళి వాళ్ళని వీడియో తీయలేదు. ఒక ఫంక్షన్‌లో వాళ్ళేదో గ్యాదర్ అయినారు. అక్కడ ఒక వీడియో రాశి బ్యూటిఫుల్ స్మైల్ అనే హెడ్డింగ్ పెట్టి వే నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. అక్కడ నాకు తెలిసేది ఆ పాయింట్ ఆ వీడియోకనుకుంటా ఇది వచ్చిండేది. అంటే అది నా పర్సనల్‌గా నేను అక్కడికెళ్ళి తీసింది కాదు. ఈవెన్ పర్సనల్‌గా నేను ఆ ఈవెంట్‌కి అటెండ్ అయ్యి నేను తీసినా కూడా, ఆ ఈవెంట్ వ హెడ్ నాకు పర్మిషన్ ఇచ్చినా నేను అలాంటివి పెట్టుకోవడానికి లేదంట. యూట్యూబ్ గైడ్‌లైన్స్ ప్రకారం. నాకొచ్చిన మెయిల్స్ ప్రకారం. ఇవి మనం ఒక ఫంక్షన్‌కి అటెండ్ అయ్యి, వాళ్ళ పర్మిషన్‌తో మనం ఒక ఏదైనా ప్రమోషన్స్ అలా ఎళ్లి అక్కడ వీడియో తీసుకొని మనం అప్‌లోడ్ చేయడానికి కూడా లేదు. Even if if they give their permission also. Comment బ్రాకెట్‌లో ఇలా మెన్షన్ చేశారు. అలా అది ఒకటి. అదే social media, other social media website నుంచి ఏ వీడియోస్ తీసి మన ఛానెల్‌లో అప్‌లోడ్ చేసుకోకూడదు. ఇంకొకటి ఆహ్, సపోజ్ మనకి ఏదన్నా ఫేవరెట్ షో అలా ఉంటది. క్లిప్స్ ఏదన్నా ఫేవరెట్ షో ఏదన్నా ఉంటే దాంట్లో నుంచి కొన్ని క్లిప్స్ తీసి, ఇది నేను పెట్టలేదు. వాళ్ళు నాకు చెప్పిండేది మీకు చెప్తన్నాను. ఫేవరెట్ క్లిప్స్ ఏవైనా తీసి అవి లిటిల్ బిట్ కొంచెం ఎడిట్ చేసి మన ఛానెల్‌లో పోస్ట్ చేయడం గానీ, ఇలాంటివి కూడా చేయకూడదంట. ఇవి కూడా ఆహ్, పాలిసీకి విరుద్ధమే. సో, ఇలాంటివి చేసినా మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ కారు. ఆహ్, next content created by many ఆహ్, creators, many other creators. Same content created by many other creators. అంటే ఇప్పుడు ఒక కామెడీ వీడియో చేస్తామనుకోండి. కామెడీది ఆల్రెడీ వేరే వాళ్ళు అది చేసుంటారు. అదే మనం చేసామనుకో, అప్పుడు సేమ్ కంటెంట్ రిపీట్ అయినట్లే కదా! ఆహ్, మనం ఇలా రిపీట్ చేసి రేపు మీరు మానిటైజేషన్‌కి అప్లై చేస్తారనుకోండి. అప్పుడు రీయూజ్డ్ కంటెంట్ అని వస్తదా లేదా? అంటే ఆల్రెడీ సమ్‌వన్ వేరే వాళ్ళు వాళ్ళ ఛానెల్‌లో పెట్టుకున్నారు ఈ కామెడీ అనేది. మళ్ళీ మీరు ఇక్కడ ఇక్కడ చేశారు. అప్పుడు టూ టూ ప్లేసెస్‌లో ఉంది కదా! అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అప్పుడు repeated content or else reused content అని వస్తది కదా! సో, ఏదైనా గానీ నేను చెప్పడం ఏమంటే ఏదైనా కొత్తగా మనమే చ్ ట్రై చేసుకోవడం బెస్ట్. ఇప్పుడు నాకు ఈ దీనివల్ల నాకు తెలిసొచ్చింది ఏంటంటే ఏదైనా కానీ ఒరిజినల్ చేస్తే ఎవ్వరు మనల్ని ఆపలేరు. చాలామంది ఇప్పుడు నేను ప్రీవియస్‌లో నేను కామెడీ వీడియోస్ కూడా చేశాను. అంటే కొంతమంది పర్టిక్యులర్ కొంచెం ఫేమస్ అయ్యుంటారు కదా! కామెడీలో.
ఆహ్, వా నేనే చేసేది. నేను మా ఆయన చేసేది. వాయిస్ మాత్రం వాళ్ళది పెట్టేది. అలా ఉండింది. యూజ్ this sound అని కొట్టి అలా చేస్తన్నాం. అప్పుడు ఆహ్, నాకిప్పుడు అనిపిస్తుంది. ఓకే. అలా చేయడం వల్ల చూడు ఇప్పుడు ఇలా అయింది. అదే అప్పటినుంచినే ఓన్ కంటెంట్ చేసుకొనింటే ఇప్పుడు ఇలా అంతా అయ్యేది కాదు కదా! కొంచెం బాధ. ఇంకొకటేంటే మనం అయ్యో! ఓన్ కంటెంటు మనమంత సెలబ్రిటీ అయితే కాదు కదా! అందరికీ తెలియడానికి ఓకే. ఈరోజు నేను ఒక వీడియో అప్‌లోడ్ చేశాను. నేను మిలియన్స్‌లో వ్యూస్ రావాలని ఆ ఆశపడడం కూడా తప్పే. ఎందుకంటే నేను కొత్త క్రియేటర్. యూట్యూబ్‌కి కొత్త. ఓకే. ఈరోజు ఐదు వందల వ్యూస్ రాని, ఇంకొక ఇంకొక వీడియోకి ఇంకొక రోజు, ఇంకొక రోజు అలా నిదానంగా పెరుగుతారు. కానీ ఫైనల్‌గా మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఏం లేదు. ఖచ్చితంగా మనం మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అయితే అది అప్లై అవ్ అప్లై అయితే ఈజీగా డబ్బులొస్తాయి. ఇదే ఆహ్, వేరే వాళ్ళది ఇప్పుడు నేను మొన్న నా మానిటైజేషన్‌కి నేను అప్ ఆహ్, అప్లై చేసిన రోజు కూడా కొంచెం టెన్షన్. అయ్యో! నువ్వు ఒరిజినల్ కంటెంటర్ కాదు. ఒరిజినల్ క్రియేటర్ కాదు దీనికి అని వచ్చింది. ఈడ క్రియేట్ చేసేదేమో నేనే. రోజు దానికే ఒక two hours, two and half hours spend చేసేదాన్ని. అయ్యో! అంతా వేస్ట్ అయిపోయింది అనిపించింది. ఓకే. అయ్యేదేదో అయిపోయింది. నేనింకా ఏమనుకుంటానంటే ఇన్ ఇంతవరకు వచ్చి మళ్ళీ బ్యాక్ స్టెప్ వేయడం ఎందుకు? ఓకే. మానిటైజేషన్ ఆగిపోయింది. నేను మళ్ళీ వెనక్కి ఎందుకెళ్ళడం? ఓకే. ఇంతటి ఛానల్ ఆపేద్దాం అలా థాట్స్ అయితే లేదు. బ్యాక్ స్టెప్ వేసే ప్రసక్తే లేదు. నెక్స్ట్ ఇంక ఒరిజినల్ కంటెంట్‌తో మళ్ళీ మూవ్ ఆన్ అవుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆహ్, ఒక దాంట్లోకొచ్చాం ఆల్రెడీ యూట్యూబ్‌లో ఆహ్, చేద్దాము మనీ వస్తది. ఆహ్, ఇప్పుడు కాకపోయినా సంవత్సరంకైనా, సంవత్సరం కాకపోతే రెండు ఇయర్స్‌కైనా మనమేం కంప్లీట్‌గా డే అంతా దానికి డెడికేట్ చేయట్లేదు కదా! ఏదో ఆహ్, ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఎనఫ్ అట్లా అనుకుంటున్నాను. హ్మ్. నే అండ్ ఇంకొకటి నేను ఈ సాంగ్స్ లిరిక్సు ఫస్ట్‌లో మ్యూజి కామెడీ అవి ఆటోమేటిక్‌గా సెలెక్ట్ చేసుకున్నా. ఈ నాకొక ఏడు వందల సబ్‌స్క్రైబర్స్ ఉన్నప్పటి నుంచి నాకు సాంగ్ లిరిక్స్ మీద మనస్సు. ఆహ్, చేద్దాం, చేద్దాం అంటే మనం కనిపించే పని ఉండదు కదా! మనం రోజు రెడీ అయ్యి దానికోసం టైమ్ స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆహ్, ఓకే. సాంగ్స్ లిరిక్స్ అయితే నువ్వు మామూలుగా నైట్ డ్రెస్ ఏసుకొని లిరిక్స్ చేసి అప్‌లోడ్ చేసినా నిన్నెవరు చూడరు. అదే మనం వీడియో క్రియేట్ చేయాలంటే రోజు కొంచెం రెడీ అయ్యి దానికి అంటే ఇంట్లో ఉంటాం కదా! అందరూ ఉంటారు. ఇట్లా షై ఇవంతా ఎందుకు? ఇలా అనుకోని నేను సాంగ్స్ దాంట్లోకొచ్చాను. సాంగ్స్‌లో ఓకే. నాకు వ్యూస్ బానే వచ్చాయి. సబ్‌స్క్రైబర్స్ బానే వచ్చారు. అంతా వచ్చాయి. కానీ దో ఇలా జరిగింది. మానిటైజేషన్ కొలాప్స్ అయిపోయింది. నెక్స్ట్ అందుకే ఒరిజినల్ కంటెంట్ చేస్తే బెస్ట్. ఎవరైనా నేను మీకందరికీ కూడా యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా నేను సజెస్ట్ చేసేదేమంటే ఆహ్, ఖచ్చితంగా మీరు ఒరిజినల్ కంటెంటే చేయండి. ఎందుకంటే ఒరిజినల్ కంటెంట్ చేస్తేనే మీరెవరు అనేది ప్రపంచం I mean YouTube చూసే వాళ్ళకి తెలుస్తుంది. మీ కంటెంట్ నచ్చిందా? ఆటోమేటిక్‌గా సబ్స్క్రైబ్ చేస్తారు. మీరు చెప్పే విధానం ఆహ్, మీరు నల్లగున్నారు, తెల్లగున్నారు అదంతా నన్ ఆఫ్. మీరు చ- మీ కంటెంట్ బాగుండాలి అంతే. మీరు చెప్పే విధానం ఎక్స్‌ప్లనేషన్ కట్ కట్ అట్లా కాకుండా ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చే విధానం బాగుండిందనుకోండి, ఆటోమేటిక్‌గా ఓకే. మీకొక టూ త్రీ మంత్స్ అలా వ్యూస్ రాకపోయినా తర్వాతైనా వస్తాయి కదా! ఈవెన్ నేను కామెడీ వీడియోస్ చేసినప్పుడు వేరే వాళ్ళు కామెడీ పెడతన్నా నా ఛానెల్ కొత్తగా చేశాను కాబట్టి ఫస్ట్‌లో ఆహ్, త్రీ హండ్రెడు ఫైవ్ హండ్రెడు అంతే. నేను దానికి <gasps> అన్నా అనుకునేదాన్ని. ఇంకా వెయ్యి దాటితే అబ్బా! ఆనందం ఇంకా అవధులు లేవు. అంత ఫీల్ అయితాను. ఇప్పుడు ఆహ్, లక్షల్లో వచ్చినా అంత ఎక్సైట్‌మెంట్ లేదు. ఎందుకంటే స్టార్టింగ్‌లో ఎవరికైనా అలానే ఉంటుంది. ఇప్పుడు మనం ఒరిజినల్ కంటెంట్ క్రియేట్ చేసేసి ఆహ్, స్టార్టింగ్‌లో రాలేదని మళ్ళీ బ్యాక్ స్టెప్ ఏసారనుకోండి, ఇంకా మనకి యూట్యూబ్ ఛానెల్ వేస్ట్. ఇంక వదులుకొని ఇంట్లో పనో లేకపోతే ఆఫీస్ ఏదో ఒకటి చేసుకోవాల్సింది. రావు. ఎందుకంటే మనం ఒక ఆఫీస్‌లో జాయిన్ అయినాక స్టార్ట్ అయితేనే వర్క్ వస్తుందా? రాదు కదా! కొన్ని రోజులు అయితేనే. సో, ఇది కూడా ఇలానే ఒరిజినల్ కంటెంటే క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నా సజెషన్ అయితే మెయిన్ అది. ఒరిజినల్ కంటెంట్ క్రియేట్ చేయండి. రాలేదు, వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ పెరగలేదని బ్యాక్ స్టెప్ వేయొద్దండి. కొత్తగా యూట్యూబ్ ఛానెల్ క్రియేట్ చేసేవాళ్ళు ఆహ్, ముందుకే మూవ్ ఆన్ కాండి. ఎందుకంటే ఇప్పుడు రాకపోయినా ఫ్యూచర్‌లో అయినా వస్తాయి. నా ఫీలింగ్ అయితే అది. ఇలా నా యూట్యూబ్ మానిటైజేషన్ ఆగిపోవడానికి రీయూజ్డ్ కంటెంట్ అని అయితే వచ్చింది. నేను కూడా ఆహ్, రె రెగ్యులర్‌గా నార్మల్‌గా నేనే ఒరిజినల్ కంటెంటే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే. దీంట్లో మీకు కానీ యూజ్ఫుల్ ఈ వీడియో మీకు కానీ యూజ్ఫుల్ అనిపించింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.